Hi friends, అందరికి నమస్కారం. ఇప్పుడు మనం ఏంటంటే ఊటీ, మైసూర్, మురుదేశ్వర్, గోకర్ణ అయితే కవర్ చేయబోతున్నాం. ఇవి కవర్ చేయడానికి నాకు ఆల్మోస్ట్ 6 to 7 days అయితే పట్టింది. ఫస్ట్ ఏంటంటే నేను హైదరాబాద్ నుంచి ఊటీ చేరుకున్నా. ఊటీలో కవర్ చేశాక నెక్స్ట్ మైసూరు, మురుదేశ్వర్, గోకర్ణ అయితే కవర్ చేశాను. నేను ఎలా కవర్ చేశాను అన్నది 1 by 1 మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఆల్మోస్ట్ తక్కువ బడ్జెట్లోనే అన్నీ అయితే కవర్ చేశాను. ఇవన్నీ కవర్ చేయడానికి ఆల్మోస్ట్ ఒక 10,000లో అయితే కవర్ చేయొచ్చు. నేను చేశాను. మీకైతే నేను ఎలా కవర్ చేశానో 1 by 1 అయితే చెప్పుకుంటూ ముందుకైతే వెళ్తాను. ఫస్ట్ నేను హైదరాబాద్ నుంచి మైసూర్కు బస్సులో అయితే వెళ్ళాను. నేను ప్రస్తుతానికి MGBS bus స్టాప్కి అయితే వెళ్తున్నా. అక్కడ నా బస్ వచ్చేసి 5 o'clock అయితే ఉంది. అక్కడికి వెళ్ళాక మీకు రిమైనింగ్ విశేషాలు అయితే చెప్తాను. ఇప్పుడు మనం బస్ స్టాప్కి అయితే వెళ్దాం పదండి. ఇప్పుడు నేను MGBS bus స్టాప్కి అయితే వచ్చేసా. బస్ అయితే రెడీగా ఉంది. ఎగ్జాక్ట్లీ మనకు బస్ స్టాప్లో 5 o'clock అయితే బస్ అయితే బయలుదేరిపోయింది. రేపు మార్నింగ్ వచ్చేసి మనకు 6 o'clock మైసూర్లో దించేస్తుంది. టికెట్ ప్రైస్ వచ్చేసి 1400 అయితే పడ్డది సీటరు. ఇది వచ్చేసి KSRTC bus stop. ఇక ఇక్కడ నుంచి నేను ఊటీ వెళ్తున్నా. KSRTC bus స్టాప్లో ఫస్ట్ బస్ వచ్చేసి 7 o'clock start అవుతుంది. ప్లాట్ఫామ్ నెంబర్ 3 పైన బస్సు స్టార్ట్ అయిపోయింది. బస్ టికెట్ వచ్చేసి 186 రూపీస్ ఉంది. కానీ 130 కిలోమీటర్స్ ఉంటుంది ఊటీ నుంచి మైసూరు. కానీ 5 అవర్స్ జర్నీ అయితే పడుతుందట. ప్రస్తుతానికి మనం వెళ్తున్నాం. ఊటీకి వెళ్ళేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓన్ కార్లలో వెళ్ళేటప్పుడు ఈ పాస్ కంపల్సరీ, లేకపోతే అలో చేస్తలేరు. ఎందుకంటే ఈ 3 మంత్స్ అట, ఏప్రిల్, మే, జూను రష్ పరంగా అయితే అలో చేస్తలేరు. పాస్ ఉంటేనే వెళ్ళండి. ప్రస్తుతానికి మనం KSRTC bus స్టాప్కి అయితే వచ్చేసాం. నాకు ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చే వరకు 12 అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ నేను రూమ్ తీసుకుందామని రూమ్ దగ్గరికి వెళ్తున్నాను. ఇలా చౌరస్తా వచ్చింది. ఇగో చౌరస్తా నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. ఒకసారి ఇక్కడ చూడండి, ఇగో లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు ట్యాక్సీ స్టాండ్ ఉన్నది. ఆ స్టాండ్ నుంచి లెఫ్ట్ గల్లీ ఉంటుంది. గల్లీకే లోపలికి వెళ్తే రాయల్ పార్క్ రూమ్ ఉంటుంది. ఇగో ఈ రూమ్ నాకు 600 పడ్డది. ఇక్కడ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ నుంచి నేను ఒక ప్లేస్ అయితే కవర్ చేద్దామని వెళ్తున్నా. ఎందుకంటే ఇప్పుడు 1 అయింది కాబట్టి ఒక ప్లేస్ అయితే ఇవాళ కవర్ అయిపోతుంది. లంచ్ చేసిన 100 రూపీస్ పడ్డది. ఇక ఇక్కడ నుంచి ఫస్ట్ వచ్చేసి నేను కర్ణాటక గార్డెన్కి అయితే వచ్చేసిన. మనకు బస్ స్టాప్ నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. టికెట్ వచ్చేసి ఎంట్రీ టికెట్ 100 రూపీస్ ఉంది. కానీ ఆటో వాళ్ళే కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉన్నారు ఇక్కడైతే. ఎక్కడ ఎక్కి దిగినా 120 రూపీస్, 150 రూపీస్ తీసుకున్నారు. నాకు 120 తీసుకున్నారు. అప్ అండ్ డౌన్ వచ్చేసి 240 రూపీస్ అయితే పడ్డది. ఇంతటితో నాకు డే 1 అయితే కంప్లీట్ అయిపోయింది. డే 1 ఎంత ఖర్చు అయిందో క్లియర్గా స్క్రీన్ పైన ఇస్తున్నా చూడండి. ఇక ఇక్కడ నుంచి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నా. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి అంటే డే 2 అన్నట్టు. ఇక ఎగ్జాక్ట్లీ చౌరస్తాకు వచ్చిన.
టైం బాగుంది కాబట్టి నేనైతే రైల్వే స్టేషన్ ఎలా ఉందో చూద్దామని ఒకసారి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసిన. ఇక ఊటీలో రైల్వే స్టేషన్లో రైలు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుంచి కున్నూరు, కున్నూరు నుంచి ఊటీకి అయితే తిరుగుతూ ఉంటుంది. నాకు టైం లేక నేను వెళ్ళలే. నేను వచ్చేసి టూర్ ప్లాన్ బుక్ చేసుకున్నా. ఇప్పుడు చూసిన మురుగన్ ట్రావెల్స్లో పర్ డే వచ్చేసి 350 రూపీస్ అయితే పడ్డది. టూర్ 1 అన్నట్టు. మనకు మొత్తం 4 ప్యాకేజెస్ ఉంటాయి. ఫస్ట్ డెస్టినేషన్ వచ్చేసి థ్రెడ్ గార్డెన్కి అయితే తీసుకొచ్చారు చూడండి. థ్రెడ్ గార్డెన్ ఏంటంటే మొత్తం న్యాచురల్గా కాకుండా ఆర్టిఫిషియల్గా రెడీ అయి ఉంటాయి ఇవన్నీ ఫ్లవర్స్, ఇవన్నీ ఆర్టిఫిషియల్, ఇవి నిజంగా ఫ్లవర్స్ కావు. ఇక్కడ చూసి కిందికి రాగానే మీకు ఊటీ లేక్ ఉంటుంది అన్నట్టు. మెయిన్ మనకు ఊటీ అంటే గుర్తొచ్చేది ఊటీ లేకే. బోట్ హౌస్ అని కూడా పిలుస్తారు. ఎంట్రీ టికెట్ 20 రూపీస్ ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళాక మీకు చాలా రకాల బోట్స్ ఉంటాయి, వాటికి అమౌంట్ సపరేట్గా ఉంటుంది. స్టార్టింగ్ వచ్చేసి 350 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక చూడండి, పెడల్ బోట్ అంటే మామూలుగా వాళ్ళు తీసుకెళ్ళేది, ఇట్లా కాలుతో దొక్కే బోటు, ఇలా చాలా రకాలు ఉంటాయి. స్పీడ్ బోటు మీకు ఇక్కడికి వచ్చినప్పుడు ఏది కావాలంటే అదైతే మీరు చూజ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మళ్ళీ మన బస్సు రెడీగా ఉన్నది. మన బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ డెస్టినేషన్కి అయితే వచ్చేసాం. KT valley view point. Coonoor city చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది. ఇక్కడ నుంచి ఇలా చెతస్కోప్ ఉంటుంది, అందులోకి వెళ్ళి చూస్తే చాలా బాగా కనబడుతుంది. ఇక ఇక్కడ నుంచి మనని ఏంటంటే కున్నూరు తీసుకెళ్తారు. ఫస్ట్ డే వచ్చేసి ఊటీ కున్నూరు టూర్ ప్లాన్ అంటూ. ఫస్ట్ వచ్చేసి సిమ్స్ పార్క్ అయితే చూడండి. నేను వెళ్ళినప్పుడు ఎందుకో క్లోజ్ ఉంది, చూడలేకపోయాను. తర్వాత వచ్చేసి మనకు జింకానా క్లబ్ ఉంటుంది, చాలా బాగుంటుంది గోల్ఫ్ క్లబ్. కానీ ఇక్కడ వచ్చేసి మెంబర్స్ను మాత్రమే అలో చేస్తారట. మనం ఓన్లీ బయట నుంచి వ్యూ మాత్రమే చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి సింగారా టీ ఎస్టేట్ దగ్గరికి అయితే తీసుకొచ్చారు. చూడండి టీ ఎస్టేట్ ఎంత బాగుందో. మొత్తం మనకి ఏంటంటే 4500 ఎకరాస్. ఇది వచ్చేసి బాలీవుడ్ హీరోయిన్ అట. సూపర్గా ఉంటుంది ఈ ప్లేస్ అయితే. ఇక ఇక్కడ నుంచి మళ్ళీ మరొక డెస్టినేషన్కి అయితే వెళ్దాం పదండి. నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చేసి చాక్లెట్ ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చేసినాం. అయితే ఇక్కడ టీ కూడా ఎలా తయారవుతుంది అంటే టీ పౌడరు ఇదంతా మనకు క్లియర్గా అక్కడ చూపిస్తారు. ఫుల్ వీడియో మన ఛానల్ ఉంది, కావాలంటే చూడండి. ఇక ఇక్కడ నుంచి మనం మరొక డెస్టినేషన్కి అయితే వచ్చేసాం. ఈ డెస్టినేషన్ వచ్చేసి Catherine water fall, Dolphin House view point అన్నట్టు. రెండు సూపర్గా ఉంటాయి. ప్రస్తుతం మనం చూస్తుంది క్యాథరిన్ వాటర్ ఫాల్. ఇగో ఇక్కడ నుంచి జస్ట్ ఒక 500 మీటర్స్ వెళ్ళారు అనుకో మీకు డాల్ఫిన్ హౌస్ వ్యూ పాయింట్ ఉంటుంది. ఆల్మోస్ట్ రెండు సేమే కాబట్టి నేను ఓన్లీ ఇది ఒక్కటే చూసి వచ్చేసాను. ఇక ఇక్కడ నుంచి ఒకసారి వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇప్పుడు మనం మరొక డెస్టినేషన్కి వెళ్తున్నాం. అంటే రివర్స్ మళ్ళీ ఊటీకి వచ్చేస్తున్నాం అన్నట్టు. ఊటీ నుంచి 7 కిలోమీటర్స్ దూరంలో ఉన్న దొడ్డబెట్ట పీక్ వచ్చేసినాం. ఎంట్రీ టికెట్ జస్ట్ 10 రూపీస్ ఉంది. ఇక్కడ నుంచి వ్యూస్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఆ పైకి ఎక్కితే ఒక సైడ్ కున్నూరు సిటీ, ఒకసారి వచ్చేసి ఊటీ సిటీ చాలా బాగా కనబడతాయి. ఇక ఇక్కడ నుంచి ఈరోజు మన లాస్ట్ డెస్టినేషన్ వచ్చేసి బొటానికల్ గార్డెన్ వచ్చేసినాం చూడండి. మనకు one of the best place వచ్చేసి బొటానికల్ గార్డెన్. ఇంతటితో మనకు డే 2 అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఒకసారి ఫ్లవర్స్ గార్డెన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. డే 2కి సంబంధించిన అమౌంట్ క్లియర్గా అక్కడ ఇచ్చిన చూడండి. ఇక రూమ్లో రెస్ట్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ డే అయితే స్టార్ట్ చేసిన. కొంచెం మార్నింగే వచ్చేసి టిఫిన్ చేసిన. మనకు టూర్ అనేది 9:30కి స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఇగో ఇవన్నీ ట్యాక్సీ స్టాండులో ఉన్న ట్యాక్సీలే చూడండి. ఇక్కడ నుంచి మన టూర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ డెస్టినేషన్ వచ్చేసి డే 3లో రోజ్ గార్డెన్కి అయితే తీసుకొచ్చారు. రోజ్ గార్డెన్ చాలా బాగుంటుంది. ఎంట్రీ టికెట్ 75 రూపీస్ ఉన్నది. నేను వచ్చినప్పుడు ఫ్లవర్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఒకసారి చూడండి.
చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్రదేశాలలో మనకు రోజ్ గార్డెన్ కూడా ఒకటి. ఒకసారి ఇక్కడ నుంచి చూడండి, మనకు ఊటీ సిటీ ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో చూడండి ఇక్కడ నుంచి. ఇంకా ఇక్కడ కంప్లీట్ అయిపోయినాక ఇక్కడ నుంచి మళ్ళీ సేమ్ అదే రూట్లో వెళ్తున్నాం, మైసూర్ రూట్లో వెళ్తుంటే మళ్ళీ సేమ్ గోల్ఫ్ క్లబ్ వస్తుంది. అక్కడ ఏంటంటే నిరీక్షణ సినిమా షూటింగ్ ఇవన్నీ అయితే జరిగినాయట. ఇక ఇక్కడ నుంచి మళ్ళీ కొంత దూరం వెళ్ళగానే మీకు వచ్చేసి మనకు ఫైన్ ఫారెస్ట్ అయితే వచ్చేస్తుంది. ప్రస్తుతానికి వచ్చేసినాం చూడండి ఈ ప్లేస్కు. టికెట్ వచ్చేసి ఒక 30 రూపీస్ ఉన్నది ఎంట్రీ టికెట్. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే, తప్పకుండా ఈ ప్లేస్ను కూడా విజిట్ చేయండి. ఇక ఇక్కడ కంప్లీట్ చేశాక ఇక్కడ నుంచి కొంత దూరం వెళ్ళగానే మీకు ఇది కామరాజ సాగర్ డ్యామ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ డ్యామ్ నుంచి ఇంకా కొంత దూరం వెళ్ళగానే మీకు ట్రీ హౌస్ ఉంటుంది, సేమ్ ఫైన్ ఫారెస్ట్ లానే ఉంటుంది. ఈ ప్లేస్ కూడా కవర్ చేయండి. అక్కడి నుంచి కొంత దూరం వెళ్ళగానే మీకు షూటింగ్ స్పాట్ ఉంటుంది. ఈ ప్లేస్ కూడా వన్ ఆఫ్ the best ప్లేస్గా చెప్పుకోవచ్చు. మనకు ఇక్కడ వచ్చేసి చాలా రకాల సినిమా షూటింగ్స్ అయితే జరిగినాయట ఈ ప్లేస్లో అయితే. ఒకసారి వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో. ఇక ఇక్కడ కంప్లీట్ చేశాక ఇక ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ కొంత దూరంలోనే మీకు పయాక్రా డ్యామ్ ఉంటుంది. డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసినాం చూడండి. వర్షాకాలంలో ఈ డ్యామ్ అయితే చాలా బాగుంటుందట. ఇక ఇక్కడి నుంచి కొంత దూరం వచ్చిననుకో పయాక్రా వాటర్ ఫాల్ ఉంటుంది. ఈ వాటర్ ఫాల్ కూడా వర్షాకాలంలో అయితే ఎక్కువ ఫ్లో ఉంటుంది. ప్రస్తుతానికైతే చాలా ఫ్లో అయితే తక్కువ ఉన్నది. మనకి ఈ రోడ్ నుంచి ఒక 300 మీటర్స్ లోపలికి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఇక ఇక్కడ కంప్లీట్ చేశాక ఇక ఇక్కడ నుంచి కొంత దూరం వెళ్ళినామనుకో మీకు పయాక్రా లేక్ ఉంటుంది. వన్ ఆఫ్ the best ప్లేస్గా చెప్పుకోవచ్చు ఊటీలో వచ్చేసి. ఎంట్రీ టికెట్ ఇవన్నీ ఏం లేవు, కానీ లోపల బోట్ రైడ్ చేయాలంటే సింగిల్ పర్సన్కి అయితే లేదు, వెళ్ళొచ్చు. కానీ ఏంటంటే అమౌంట్ ఎక్కువ పడుతుంది, 1500 1600 పడుతుంది. అందుకే ఇక్కడ వచ్చిన వాళ్ళతో గ్యాదర్ అయిపోయి గ్రూప్ వెళ్తేనే బెస్ట్. డే 3 అమౌంట్ మొత్తం స్క్రీన్ పైన అయితే ఇచ్చేసిన చూడండి. ఇంతటితో డే 3 కంప్లీట్ అయిపోయింది. ఇక ఇక్కడ నుంచి నేనైతే రూమ్కి వచ్చేసి రెస్ట్ తీసుకున్నా. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి నేను మళ్ళీ మైసూర్ అయితే వెళ్దాం అనుకుంటున్నా. మార్నింగ్ ఎగ్జాక్ట్ 6 o'clock bus ఉంది, 7 o'clock bus ఉంది. నేను వచ్చేసి 7 o'clock బస్కి అయితే మైసూర్ అయితే బయలుదేరిన. సేమ్ మళ్ళీ అమౌంట్ వచ్చేసి 186 రూపీస్ ఉన్నది. ఇది వచ్చేసి ఆర్డినరీ బస్ టికెట్ అన్నట్టు. నేను మళ్ళీ మైసూర్కి అయితే రీచ్ అయిపోయినా చూడండి. ఇదంతా మనకు మైసూర్ బస్ స్టాప్. ఇక ఇక్కడ వచ్చేసే వరకు ఆల్మోస్ట్ 12 అయిపోయింది. ఇక ఇక్కడ వచ్చేసి మనం లంచ్ అయితే కంప్లీట్ చేసిన ఈ పక్కన హోటల్లో మనకు ఫుల్ వచ్చేసి ఒక 70 రూపీస్ ఇలా పడ్డది. ఇక ఇక్కడ నుంచి మైసూరు ప్యాలెస్కి అయితే వెళ్తున్నా. ఆటో బుక్ చేసుకున్నా ఓలో 30 రూపీస్ అయితే పడ్డది. అప్ అండ్ డౌన్ వచ్చేసి 60 రూపీస్ పడ్డది. ప్రస్తుతానికి మనం ప్యాలెస్ దగ్గరికి అయితే వచ్చేసినాం చూడండి. ఎంట్రీ టికెట్ వచ్చేసి మీకు 120 రూపీస్ ఉన్నది మైసూర్ ప్యాలెస్. ఇక లోపలి భాగం వచ్చేసి ఈ విధంగా కనబడుతుంది చూడండి. ఇక ఇలా లోపలికి రాగానే ఇక ఇక్కడ కౌంటర్స్ ఉన్నాయా, ఇక్కడ వచ్చేసి మన చెప్పలు అయితే పెట్టాలి. బ్యాగ్స్ ఇట్లా అలో ఉన్నది, లోపలికి అయితే తీసుకెళ్ళచ్చు బ్యాగ్స్. ఇక ఇక్కడ నుంచి ఎంట్రీ కాగానే లెఫ్ట్ సైడ్ వచ్చేసి అత్యంత విలువైన వస్తువులు అయితే మనకు కనబడుతూ ఉంటాయి. అక్కడి నుంచి లోపలికి రాగానే ప్యాలెస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇక సెంట్రల్ ఏరియా వచ్చేసి ఈ విధంగా ఉంది చూడండి. ఆ పై భాగము ఇదంతా ఎంత చక్కగా కనబడుతుంది చూడండి. ఇక ఇక్కడి నుంచి కొంచెం లోపలికి రాగానే మెయిన్ హాల్ అయితే కనబడుతుంది. ఒకసారి చూడండి. ఇగో మధ్యలో ఉన్న ఈ హాల్ మాత్రం చాలా సూపర్గా అయితే కనబడుతుంది. చూడండి ఎంత బాగుందో ఈ ప్లేస్ అయితే. ఇక ఇక్కడ కంప్లీట్ చేసి కొంచెం ముందుకు వచ్చిర్రు అనుకో, నీకు రాజుల కాలం నాటి వాళ్ళ చిత్రపటాలు అయితే చాలా చక్కగా అయితే కనబడతాయి. 24వ రాజు వాళ్ళ అమ్మ నాన్న అందరి ఫోటోలు ఉంటాయి. కొంచెం ముందుకు రాగానే బంగారు వస్తువులు ఉంటాయి. ఇంకా కొంచెం ముందుకు రాగానే మరొక సైడ్ ఉన్న రూమ్స్ కనబడతాయి. ఇగో ఈ రూమ్లో వచ్చేసి మొత్తం వెండితో చేయబడినవి కనబడతాయి. ఇక అక్కడి నుంచి ఇంకా కొంచెం ముందుకు రాగానే మనకు అత్యంత విలువైన వస్తువులు మళ్ళీ కనబడతాయి చూడండి. ఇవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ మనం ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఉన్నాం కదా, సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం. ప్రస్తుతానికి మనం అన్నీ చూసుకుంటూ సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసినాం చూడండి. ఇగో సెకండ్ ఫ్లోర్లో ఈ రాజభవనం మరొక లెవెల్గా అయితే ఉంటుంది. ఇక్కడ ఉన్న పెయింటింగ్ ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇక్కడ రాజుగారు కూర్చొని అయితే దసరా ఉత్సవాలు మామూలుగా ఏవైనా సరే ఇక్కడ కూర్చొని వీక్షించేవారట. చూడండి ఎంత అద్భుతంగా ఈ ప్యాలెస్ మీకైతే కనబడుతుందో. ఇక ఇక్కడ నుంచి మనం ఏంటంటే ఇక మళ్ళీ ముందుకు రాగానే దర్బార్ ఉంటుంది. ఇక దర్బార్ ఇప్పుడే చూసినాం కదా, ఇక దర్బార్ చూసి కిందికి వచ్చేస్తే ప్యాలెస్ టూర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక ఇక్కడ నుంచి మనం ఏంటంటే ఆ సైడ్కి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూద్దాం. మీకు చుట్టుపక్కల అన్ని దేవాలయాలే కనబడుతున్నాయి చూడండి. ఈ మైసూర్ ప్యాలెస్కు 4 సైడ్ల 4 దేవాలయాలు అయితే ఉన్నాయి. ప్యాలెస్ యొక్క ఫ్రంట్ వ్యూ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇక ఇక్కడ కంప్లీట్ చేసుకున్నాక నేను ఈవినింగ్ 5 o'clock Mysore bus stop నుంచి సెంట్రల్ బస్ స్టాప్కి వచ్చిన. అక్కడి నుంచి నేను ఈ చాముండి హిల్ పైకి అయితే వెళ్ళిన. 30 రూపీస్ పడ్డది బస్ ఛార్జ్. ఇక్కడ ఏంటంటే మనకు చాముండిదేవి అమ్మవారి క్షేత్రం ఉంటుంది. చాలా పవర్ఫుల్ అమ్మవారి క్షేత్రం. మనకు మైసూర్ రాజులు వచ్చేసి కులదైవంగా అయితే ఈ క్షేత్రాన్ని అయితే కొలిచేవారు. ఇంతటితో నా డే 4 అయితే కంప్లీట్ అయిపోయింది. నేను బస్ స్టాపులనే రూమ్ తీసుకున్నా. రోజ్ గార్డెన్ లాడ్జ్ అనేది రోడ్ సైడ్ ఉంటుంది. 600 రూపీస్ పడ్డది. ఇక డే 4కి సంబంధించిన బడ్జెట్ మొత్తం స్క్రీన్ పైన అయితే ఇచ్చేసిన. ఇక్కడ నైట్ రెస్ట్ తీసుకొని నేను ఎగ్జాక్ట్లీ మార్నింగ్ 5 o'clockకే లేచి ఈ మైసూర్ బస్ స్టాప్కి అయితే వచ్చేసిన. ఎందుకంటే మైసూర్ బస్ స్టాప్ నుంచి మురుదేశ్వర్కు ఒకటే బస్సు ఉంది. మార్నింగ్ ఎగ్జాక్ట్లీ 6 o'clock ఉంది. నాకు బస్ టికెట్ వచ్చేసి 545 రూపీస్ అయితే పడ్డది. అప్రాక్సిమేట్లీ 400 కిలోమీటర్స్ ఉంటుంది. 10 అవర్స్ అయితే పడుతుందట. ఇక ఇక్కడ నుంచి ఫస్ట్ మనం వెళ్ళే డెస్టినేషన్ మడికేరి అన్నట్టు. మడికేరి అంటే కూర్గు, ఒక 120 కిలోమీటర్స్ ఉంటుంది. 3 అవర్స్ అయితే పట్టింది. నేను కూర్గు అయితే కవర్ చేయలేదు. ఇక ఇక్కడ నుంచి డైరెక్ట్ మంగళూరు వెళ్ళింది బస్సు. మనకు కూర్గు నుంచి మంగళూరు కూడా ఆల్మోస్ట్ 130 కిలోమీటర్స్ ఉంటుంది. 3 అవర్స్ పడుతుంది. ఇక్కడికి 6 అవర్స్ కంప్లీట్ అయిపోతుంది. ఇక అక్కడి నుంచి మనం వచ్చేసి ఉడిపి అయితే వెళ్తాం. ఉడిపి వచ్చేసి ఒక 100 కిలోమీటర్స్ ఉంటుంది. ఒక 2 అవర్స్ పడుతుంది. అంతటితో 8 అవర్స్ కంప్లీట్ అయిపోతుంది. ఉడిపి నుంచి మురుదేశ్వర్ కూడా మనకు 100 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడి నుంచి అక్కడికి కూడా ఒక 2 అవర్స్ అయితే పడుతుంది. బస్సు నన్ను మురుదేశ్వర్ క్రాస్ దగ్గర దించేసింది. మురుదేశ్వర్ క్రాస్ నుంచి టెంపుల్ 2 కిలోమీటర్స్ ఇలా లోపట్టుకుంటుంది కాబట్టి ఆటో వాళ్ళు వచ్చేసి 50 రూపీస్ తీసుకున్నారు. నేను ఆటోలో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఇక ఈవినింగ్ అయింది కాబట్టి ఫస్ట్ వచ్చేసి రూమ్ అయితే తీసుకున్నా. రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి ఇక ఇక్కడనే పడుకున్నా. ఇంతటితో నాకు డే 5 అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక డే 6 మార్నింగ్ వచ్చేసి ఇక దర్శనానికి అయితే వెళ్తున్నా చూడండి. దూరం నుంచి రాజగోపురం ఎంత చక్కగా కనబడుతుందో. మొత్తం రాజగోపురం వచ్చేసి 20 అంతస్తులు ఉంటుంది. ఆ పై వరకు లిఫ్ట్లో వెళ్ళొచ్చు మనకు.
ఇగో టికెట్ వచ్చేసి 20 రూపీస్ ఉంది. లెఫ్ట్లో పైకి రాగానే ఓ దిక్కు సిటీ వ్యూ కనబడుతుంది, ఒక దిక్కు సముద్రము, బ్యాక్ సైడ్ వచ్చేసి పరమశివుని స్టాచ్యూ అయితే ఉంటుంది. చూడండి సముద్రం. ఇలా చూసేసి కిందికి వచ్చేసి ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు దర్శనానికి వెళ్ళే దారి ఉంటుంది. ఇగో ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళి నేను స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నా. దర్శనం చేసుకున్నాక ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసేయండి. బ్యాక్ సైడ్ వస్తే ఏంటంటే స్వామివారి స్టాచ్యూ ఉంటుంది, కింద వచ్చేసి మ్యూజియం ఉంటుంది. మనం మ్యూజియాన్ని అయితే చూద్దాము. ప్రపంచంలో అతిపెద్ద రాజగోపురము, పరమశివుని విగ్రహం ఉన్న ఏకైక క్షేత్రం వచ్చేసి మురుడేశ్వర క్షేత్రం. ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్నాక లోపలికి వచ్చేసి మ్యూజియాన్ని అయితే చూసేసిన. రావణాసురుడు ఇక్కడికి ఆత్మలింగం ఎలా తెచ్చాడు అన్నది క్లియర్గా ఇక్కడ చూపించడం అయితే జరిగింది. ఇక ఇక్కడ చూసేశాక ఇక్కడ నుంచి మనం బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఒకసారి చూడండి బీచ్ వ్యూ ఎంత చక్కగా ఉందో. మూడు వైపులా సముద్రము, మనకు మధ్యలో వచ్చేసి చిన్న ఐలాండ్. ఇక్కడ మనకు మురుడేశ్వర క్షేత్రం అయితే ఉంటుంది. బీచ్లో అయితే మనం సేద తీరొచ్చు. చాలా అద్భుతంగా ఈ ప్లేస్ అయితే ఉంటుంది. ఇక ఇంతటితో మురుడేశ్వర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ 11 వరకు ఇక్కడ కంప్లీట్ చేసుకొని ఇక ఇక్కడ నుంచి నేను గోకర్ణ వెళ్తున్నా. డైరెక్ట్ బస్సు ఉండే. నేను ఇక్కడ నుంచి కుమ్టాకి అయితే బయలుదేరిన. కుమ్టా వరకు చాలా బస్సెస్ అయితే ఉంటాయి. 63 రూపీస్ ఛార్జ్ అయితే పడ్డది, 40 కిలోమీటర్స్. నేను ప్రస్తుతానికి కుమ్టాకి అయితే వచ్చేసిన చూడండి. ఇక కుమ్టా నుంచి మళ్ళీ గోకర్ణకి వెళ్తున్నా. 30 కిలోమీటర్స్ ఉంటుంది. 35 రూపీస్ ఛార్జ్ అయితే చేసిర్రు. చాలా బస్సెస్ ఉంటాయి, డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి, కానీ ఇలా వచ్చేసి చాలా బస్సెస్ అయితే ఉంటాయి. ఇవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ ఇక గోకర్ణ క్షేత్రానికి అయితే ఆల్మోస్ట్ నేనైతే రీచ్ అయిపోయినా. వెళ్తూ ఉంటే మీకు ఏంటంటే వ్యూస్ చాలా చక్కగా అయితే కనబడతాయి అన్నట్టు. ప్రస్తుతానికి మనం గోకర్ణ బస్ స్టాప్కి అయితే వచ్చేసినాం చూడండి. ఇప్పుడు మనం చూస్తుంది గోకర్ణ బస్ స్టాప్. ఇక బస్ స్టాప్ ముందు నుంచి వెళ్ళామనుకో రైట్ సైడ్ టెంపుల్ ఉంటుంది, బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళామనుకో లెఫ్ట్ సైడ్ టెంపుల్ అయితే ఉంటుంది. ప్రస్తుతానికి మనం మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. టైమింగ్స్ మెయిన్ ఇంపార్టెంట్, మార్నింగ్ 6 నుంచి 12:30, ఈవినింగ్ వచ్చేసి 5 నుంచి 8 వరకు మాత్రమే ఓపెన్ అయితే ఉంటుంది. ప్రస్తుతానికి నేను ఏంటంటే ఫస్ట్ బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇక మెయిన్ మహాద్వారం వచ్చేసి ఇక్కడ ఉంటుంది. చెప్పలు అవన్నీ ఈ రైట్ సైడ్ అయితే పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికి మనం బీచ్ దగ్గరికి అయితే ఆల్మోస్ట్ వచ్చేసినాం చూడండి. కార్లన్నీ ఇక్కడ పెట్టిర్రు. ఎండలు అయితే బాగున్నాయి ఈ ప్లేస్లో అయితే. ఇక మనం అక్కడి నుంచి ఇటు సైడ్ అయితే వచ్చేసినాం. ఒకసారి బీచ్ని అయితే చూడండి. ఇగో చాలామంది అయితే సేద తీరుతూ ఉన్నారు. మెయిన్ బీచ్ వచ్చేసి ఈ బీచే, కానీ కొంచెం రష్ తక్కువనే ఉంది. మస్తు ఎండ కొడుతుంది, కానీ ఇక్కడికి వచ్చినాక కొంచెం చల్లగా అయితే అయిపోయింది. ఇక ఇక్కడ కొంచెం ఇలా ఫ్రెష్ అయినట్టు చేసి నేను టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నా. మెయిన్ మహాద్వారం ఇక ఇక్కడ నుంచి ఉంది. ఇక ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళి ఆత్మలింగ క్షేత్రాన్ని అయితే దర్శనం చేసుకోవడం అయితే జరిగింది. మీకు చూపిస్తున్న క్షేత్రం వచ్చేసి గోకర్ణ క్షేత్రంలో అయితే కాదు, ఇక్కడ ఫోటోగ్రఫీ అయితే అలో లేదు. మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ ఉండేది. ఇక ఇక్కడ వచ్చేసి గణనాథుని క్షేత్రం అయితే ఉంది. ఈ క్షేత్రాన్ని దర్శనం చేసుకొని అదే స్ట్రేట్లో మళ్ళీ బస్ స్టాప్ సైడ్ వచ్చినాం అనుకో, అలా ఎండింగ్ రాగానే ఇక్కడ టెంపుల్ కనబడుతుంది. ఈ టెంపుల్ నుంచి రైట్ తీసుకున్నాం అనుకో కోనేరు ఉంటుంది. ఈ కోనేరు చాలా స్పెషల్. కోనేరులో స్నానం చేసి తర్వాత గణేషుని దర్శనం చేసుకొని చివరగా ఈ మహాబలేశ్వర ఆత్మలింగాన్ని దర్శనం చేసుకోవడం అయితే ఆనవాయితీగా జరుగుతుంది. ఇంతటితో నా టూర్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను వచ్చేసి ఇక్కడి నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి హైదరాబాద్ అయితే రీచ్ అయినా. నాకు ఆల్మోస్ట్ 12,000 వరకు ఖర్చు అయింది. మీరు ఒకవేళ ట్రైన్లో వచ్చి వెళ్తే మాత్రం 10,000లో కంప్లీట్ చేయొచ్చు. మీరు చూసి టూర్ ప్లాన్ అయితే చేసుకోండి. Thank you.